ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో 300 ఏళ్ల తర్వాత శివరాత్రి రోజు అరుదైన యోగాలు, శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలమంట. ఈ సంవత్సరం 2024వ సంవత్సరం ఈ ఏడాదిలో మహాశివరాత్రి మార్చి 8వ తేదీన జరుపుకోనున్నాము. ఈ సంవత్సరంలో వచ్చే శివరాత్రి రోజు అరుదైన సంఘటనలు జరగబోతున్నాయట. ఫలితంగా శివరాత్రి ప్రాముఖ్యత, పూజాఫలం రెట్టింపవుతుందట. ఆ మహాశివరాత్రికి అరుదైన యోగాలు ఏవో చూద్దామండి. Welcome back to our channel All Round Clock. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేసి వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే ఈ మహాశివరాత్రికి అరుదైన యోగాలు ఏమిటో చూద్దాం. మహాశివరాత్రి చాలా ముఖ్యమైన పండుగ. ఆ రోజు శైవ క్షేత్రాలన్నీ భగవంతునితో, భక్తులతో కిటకిటలాడిపోతుంటాయి. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి 8న జరుపుకోనున్నాము. ఈసారి వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. అనేక శుభయోగాలు మహాశివరాత్రి నాడు ఏర్పడి పండుగ విశిష్టతను రెట్టింపు చేశాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజు శివయోగంతో సర్వార్థ సిద్ధి యోగం వంటి అరుదైన యాగం ఏర్పడుతోంది. ఇది మాత్రమే కాదు, మహాశివరాత్రి రోజు ప్రదోష వ్రతం కూడా ఉంది. శుక్రవారం రావడంతో శుక్ర ప్రదోష ఉపవాసం ముఖ్యమైనదిగా పరిగణించబడింది. ఈ సమయంలో ఎవరైనా ఉద్యోగం, వ్యాపారంలో పనులు చేపడితే వారికి విజయం, ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. సుమారు 300 సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగబోతుంది. శివరాత్రి విశిష్టతను పెంచిన అరుదైన కలయికలు ఏంటంటే, మార్చి 8న కోరికలు తీర్చే సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుంది. ధ్యానం, మంత్రోచ్చారణకు ఉత్తమమైన శివయోగం కూడా ఆ రోజు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజు మొత్తం శివయోగం ఉంటుంది. ఉదయం 6:38 నుంచి 10:41 వరకు సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుండగా, సూర్యోదయం నుంచి 12:46 వరకు శివయోగం జరుగుతుంది. పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి సర్వార్థ సిద్ధి యోగంతో వచ్చే అత్యంత పవిత్రమైన రోజుగా మారబోతుంది. ఈ రోజు శివారాధనకు సర్వార్థ సిద్ధి యోగంతో పాటు శివయోగం, శ్రవణ నక్షత్రాల అద్భుతమైన కలయిక జరగబోతుంది. మార్చి 9న తేదీతో సిద్ధి యోగం సమయం ముగుస్తుంది. ఇన్ని అద్భుతమైన యోగాలు కలయిక కావడంతో శివరాత్రి రోజున శివారాధన చేసే పూజలకు రెట్టింపు ఫలితం దక్కనుంది. ఇంకా శివయోగం సమయంలో పూజించడం వల్ల వారికి శివుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సిద్ధయోగం సమయంలో విఘ్నాలు తొలగించే వినాయకుడిని ప్రతి ఒక్కరూ కూడా తొలి పూజ అందించాలి. సిద్ధయోగం అనేది అడ్డంకులు తొలగించే వినాయకుడికి సంబంధించింది. ఈ యోగంలో వినాయకుడిని పూజిస్తే చేపట్టే ప్రతి పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సొంతమవుతుంది. ఈ ముహూర్తంలో ఏ పని తలపెట్టినా అది మీకు శ్రేయస్సును లభిస్తుంది. ఇంకా శ్రవణ నక్షత్రం ఏంటంటే, ఈ శ్రవణ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. ఈ నక్షత్రం వచ్చిన సమయంలో ఎటువంటి కార్యం తలపెట్టిన దానికి శని ఆశీస్సులు ఉంటాయి. శివుడికి భక్తుడు శనీశ్వరుడు. శివ అనుగ్రహంతో పాటు శని చల్లని చూపు మీ మీద ఉంటుంది. అందుకే ఈ రోజు పూజ చేయడంతో పాటు ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం శుభప్రదంగా పరిగణిస్తారు. శుక్ర ప్రదోషం శివరాత్రి కలిసి ఈసారి మహాశివరాత్రి శుక్ర ప్రదోష వ్రతం రెండూ ఒకే రోజు వస్తున్నాయి. ఆ రోజు శివుడికి పూజ చేయడం వల్ల రెట్టింపు ఫలితాలు దక్కుతాయి. ఉపవాసం ఉండి శివుడికి ఆరాధిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కలిసి వస్తుంది. దివ్యమైన ఆ రోజు పూజ చేయడం వల్ల కుటుంబంలో ఐశ్వర్యం కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఈ రాబోయే శివరాత్రి రోజు ఎన్నో యోగాలు ఉన్నాయండి. 300 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి అరుదైన యోగాలున్న మహాశివరాత్రి రాబోతుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున శివుడిని పూజించి ఈ యోగాల ఉన్న సమయంలోనే అదే దేవుడిని పూజించి మీకందరికీ కూడా మంచిది జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్.